ఎనిమిదో తారీఖు ఉదయం జరిగినటువంటి అటెన్షన్ డైవర్షన్ సంఘటన ఇది. దీంట్లో ఉత్తమ్ కుమార్ అనే వ్యక్తి సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తున్నాడు. అతడు ఇక్కడ ప్లాట్ కొందామనే ఉద్దేశంతో పది లక్షల రూపాయలు గుంటూరు నుంచి వాళ్ళ ఫ్రెండ్ నుంచి తెప్పించుకోవడం జరిగింది. ఇక్కడ నైట్ సెవెంత్ రోజు నైట్ ఇక్కడ రిసీవ్ చేసుకోవడం జరిగింది డబ్బులు. ఆ డబ్బులు అతనితోనే కార్లు I twenty కార్లు పెట్టుకుని ఆ బిర్యానీ తిందామని చెప్పేసి మూట మూసాపేటకి వెళ్ళడం జరిగింది. ఆ మార్గ మధ్యమంలో మూసాపేట రోడ్ నెంబర్ ఫోర్ దగ్గర ఫోర్ ఫేజ్ దగ్గర అతనికి చిన్న డివైడర్ గుద్దుకొని బండి యాక్సిడెంట్ జరిగింది. ఆ సందర్భంలో ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఇప్పుడు మనం ఈ కేసులో ఉన్నారో వారిద్దరు కూడా చూసి అతని దగ్గరికి రావడం జరిగింది. అతనికి హెల్ప్ చేస్తామన్న నెపంతో అతన్ని అతని యొక్క కార్ని గ్యారేజ్ తీసుకోవడం జరిగింది. సనత్ నగర్ గ్యారేజ్ షిఫ్ట్ చేసిన తర్వాత డ్రాప్ చేస్తామని, నేను ఇంటికి దగ్గర డ్రాప్ చేస్తామని అదే వాళ్ళ ఆటోలో అతను ఎక్కించుకుని రావడం జరిగింది. ఆ మార్గ మధ్యమంలో సందర్భం చూసి ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత అతను కొంచెం నిద్రలో పోవడం సందర్భం చూసి అప్పుడు అతని దగ్గర బ్యాగ్లో ఉన్నటువంటి పది లక్షల రూపాయలను అటెన్షన్ డైవర్షన్ చేసి కాజేయడం జరిగింది. అక్కడ తర్వాత అతడు మళ్ళీ వాళ్ళకి కాల్ బ్యాక్ చేద్దామని చూసేసరికి వాళ్ళు స్విచ్ ఆఫ్ చేసి ఇద్దరు కూడా పారిపోవడం జరిగింది. ఆ నెక్స్ట్ డే అతను వచ్చి మనకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఎయిత్ రోజు అదే రోజు మనము కేసు కట్టి చేసాము. అది ఏదైతే క్లూ ఉందో ఆ ఫోన్ నెంబర్ మీద అతన్ని ట్రేస్ అవుట్ చేసి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనకు దగ్గర ముడావత్ శంకర్ అనే వ్యక్తి ఎవరైతే ఆటో డ్రైవర్ ఉన్నారో అతన్ని మేము కస్టడీ తీసుకొని కన్ఫెషన్ అతని కన్ఫెషన్ మీద ఈ రోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి ఐదు లక్షల ముప్పై రెండు వేల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అతను ఏదైతే అఫెన్స్ యూజ్ చేసిన ఆటోను కూడా మేము దీంట్లో సీజ్ చేయడం జరిగింది. మిగతా అక్యూజ్ ఎవరైతే ఉన్నారో సన్నీ అలియాస్ అభినయ్, అతని గురించి కూడా మా క్రైమ్ బృందం వెతుకుతోంది. త్వరలోనే అతన్ని కూడా పట్టుకుంటాం. అతను కూడా ఈ కేసులో అతని దగ్గర ఎంత డబ్బు ఉందో అంత డబ్బులు కూడా రికవర్ చేసి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. Thank you thank you ధన్యవాదాలు.
ఆ, ఒక్క నిమిషం. ఆ, కొడుతున్నా కొడుతున్నా ఒక్క నిమిషం.
ఓకేనా?
ఒక్క నిమిషం సార్. ఆ ఫోన్లోనే కొట్టాలా, వాట్సాప్ కొట్టాలా?
ఇరవై ఐదు వేలు అని చెప్పింది కరెక్టే. కాదా?
ముప్పై వేలు దాకా అన్నారు.
అదే ఇరవై ఐదు నుంచి ముప్పై అన్నారు. ఉం? అదే ఇరవై ఐదు నుంచి ముప్పై అన్నారు, ట్వంటీ ఫైవ్ థర్టీ అన్నారు. అదే ఫిగర్ కరెక్టే.